తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఉన్న పది జిల్లాలను పరిపాలనా సౌలభ్యం కోసం ముప్పై మూడు జిల్లాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే తలసరి ఆదాయం ఆధారంగా ఏ జిల్లాలు టాప్లో ఉన్నాయి అనే విషయాలు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తలసరి ఆదాయం అనగా ఒక మనిషి యొక్క సగటు ఆదాయాన్ని తలసరి ఆదాయంగా చెప్పుకోవచ్చు. ఎగ్జాంపుల్కి ఒక జిల్లాను ఒక యూనిట్గా తీసుకున్నట్లయితే ఆ జిల్లాకు అన్ని విధాలుగా వచ్చే ఆదాయాన్ని అక్కడున్న జనాభాతో భాగించగా ఒక మనిషి యొక్క సగటు ఆదాయం వస్తుంది. దాన్నే మనం తలసరి ఆదాయంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ జాబితాలో ఏ జిల్లాలు టాప్లో ఉన్నాయో ఒకసారి ఇప్పుడు చూద్దాం. ముందుగా మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. టాప్ వన్ రంగారెడ్డి జిల్లా ఈ జాబితాలో టాప్ వన్లో ఉంది. ఇక టాప్ టూ విషయానికి వస్తే హైదరాబాద్ జిల్లా ఈ జాబితాలో టాప్ టూలో నిలవడం జరిగింది. ఇక టాప్ త్రీ విషయానికి వస్తే సంగారెడ్డి జిల్లా టాప్ త్రీలో ఉంది. టాప్ ఫోర్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఈ జాబితాలో టాప్ ఫోర్లో నిలిచింది. టాప్ ఫైవ్ యాదాద్రి భువనగిరి జిల్లా ఈ జాబితాలో టాప్ ఫైవ్లో ఉంది. టాప్ సిక్స్ చూసుకున్నట్లయితే నల్గొండ జిల్లా ఈ జాబితాలో టాప్ సిక్స్లో ఉంది. టాప్ సెవెన్ మహబూబ్నగర్ జిల్లా టాప్ సెవెన్లో నిలిచింది. టాప్ ఎయిట్ మెదక్ జిల్లా ఈ జాబితాలో టాప్ ఎయిట్లో ఉంది. ఇక టాప్ నైన్ విషయానికి వస్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టాప్ నైన్లో ఉంది. టాప్ టెన్ ఇక టాప్ టెన్లో భూపాలపల్లి జయశంకర్ జిల్లా ఉంది. టాప్ లెవెన్ ఖమ్మం జిల్లా ఈ జాబితాలో టాప్ లెవెన్లో ఉంది. ఇక టాప్ ట్వెల్వ్ చూసుకున్నట్లయితే సిద్దిపేట జిల్లా టాప్ ట్వెల్వ్లో ఉంది. టాప్ థర్టీన్ పెద్దపల్లి జిల్లా టాప్ థర్టీన్లో ఉంది. ఇక టాప్ ఫోర్టీన్ విషయానికి వస్తే సూర్యాపేట జిల్లా టాప్ ఫోర్టీన్లో ఉంది. టాప్ ఫిఫ్టీన్ వరంగల్ జిల్లా టాప్ ఫిఫ్టీన్లో ఉంది. టాప్ సిక్స్టీన్ కరీంనగర్ జిల్లా ఈ జాబితాలో టాప్ సిక్స్టీన్లో ఉంది. టాప్ సెవెంటీన్ మంచిర్యాల జిల్లా టాప్ సెవెంటీన్లో ఉంది. ఇక టాప్ ఎయిటీన్ విషయానికి వస్తే జనగాం జిల్లా ఈ జాబితాలో టాప్ ఎయిటీన్లో ఉంది. టాప్ నైన్టీన్ నాగర్ కర్నూలు జిల్లా టాప్ నైన్టీన్లో ఉంది. టాప్ ట్వంటీ విషయానికి వస్తే వనపర్తి జిల్లా టాప్ ట్వంటీలో ఉంది. టాప్ ట్వంటీ వన్ నిర్మల్ జిల్లా నిర్మల్ జిల్లా టాప్ ట్వంటీ వన్లో ఉంది. టాప్ ట్వంటీ టూ విషయానికి వస్తే ఆదిలాబాద్ జిల్లా టాప్ ట్వంటీ టూలో నిలిచింది. ఇక టాప్ ట్వంటీ త్రీ విషయానికి వస్తే మహబూబాబాద్ జిల్లా టాప్ ట్వంటీ త్రీలో ఉంది. టాప్ ట్వంటీ ఫోర్ జోగులాంబ గద్వాల్ జిల్లా ట్వంటీ ఫోర్లో ఉంది. ఇక టాప్ ట్వంటీ ఫైవ్ విషయానికి వస్తే ములుగు జిల్లా ఈ జాబితాలో టాప్ ట్వంటీ ఫైవ్లో ఉంది. టాప్ ట్వంటీ సిక్స్ నారాయణపేట జిల్లా ట్వంటీ సిక్స్లో ఉండడం జరిగింది. ఇక టాప్ ట్వంటీ సెవెన్ విషయానికి వస్తే నిజామాబాద్ జిల్లా ఈ జాబితాలో ట్వంటీ సెవెన్లో ఉంది. ఇక టాప్ ట్వంటీ ఎయిట్ విషయానికి వస్తే రాజన్న సిరిసిల్ల జిల్లా ఉంది. టాప్ ట్వంటీ నైన్ చూసుకున్నట్లయితే కామారెడ్డి జిల్లా టాప్ ట్వంటీ నైన్లో నిలవడం జరిగింది. ఇక టాప్ థర్టీ విషయానికి వస్తే హనుమకొండ జిల్లా ఈ జాబితాలో టాప్ థర్టీలో ఉంది. ఇక టాప్ థర్టీ వన్ జగిత్యాల జిల్లా టాప్ థర్టీ వన్లో ఉంది. ఇక టాప్ థర్టీ టూ విషయానికి వస్తే కొమరంభీం జిల్లా ఈ జాబితాలో థర్టీ టూలో ఉండడం జరిగింది. ఇక చివరిగా టాప్ థర్టీ త్రీలో వికారాబాద్ జిల్లా నిలవడం జరిగింది. ఈ విధంగా తలసరి ఆదాయం ఆధారంగా టాప్ థర్టీ త్రీ జిల్లాలు ఉండడం జరిగింది. టాప్ వన్లో రంగారెడ్డి జిల్లా నిలిస్తే టాప్ థర్టీ త్రీలో వికారాబాద్ జిల్లా ఉండడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.